కొంతమంది మనం చూస్తూ ఉంటాం అన్నిటి డిస్టర్బ్ అయిపోయి ఇంకొంతమంది క్రైమ్ విపరీతంగా వాళ్ళ ఆలోచన నిద్రలేస్తే క్రైమ్ లేకపోతే బతకలేరు అలాంటి కూడా చాలామంది తయారయ్యారు అదే చెప్పేది ఇంకా వాళ్ళ క్రైమ్ అలవాటైపోయింది వాళ్ళు ఇంకా ఎవరు మార్చలేరు వాళ్ళని తీవ్రవాదులు అంతే కదా లేకపోతే నక్సలర్లు అంతే కదా లేకపోతే మీరు నిర్మాల నీకు ఆ శక్తి ఉంటే నీకు అసహం చేస్తాను ఆ జాబ్ అని కొంతమందికి పుట్టుకతో వచ్చా ఇవి నేర్చుకోరు కొంతమంది కొన్ని చేస్తా ఉంటారు కొంతమంది అది చేయరు వాళ్ళకి అది అదంటేనే వాళ్ళకు అందుకే అది జరగకుండా చేయడానికి ఏం చేయాలి అవి చేస్తారు ఇప్పుడు ఉదాహరణకు అందరూ యోగా చేస్తున్నారు అనుకోండి రాష్ట్రం అంతా పాజిటివ్గా వచ్చారు వీళ్ళు మాత్రం దాన్ని చెరగొట్టడానికి ఏం చేయాలను వైలెన్స్ క్రియేట్ చేయాలి డైవర్ట్ చేయాలి పబ్లిక్ అటెన్షన్ దట్ ఈస్ దర్ ఆర్ట్ ఆర్ దర్ ఇంటెన్షన్స్ అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్సే పనిచేస్తానే ఉంటాయి వాళ్ళకు నరికేస్తాం చంపేస్తాం రఫా రఫ రఫ నరికేస్తాం లేదు గంగ జాతరలో ఇచ్చేస్తాం ఒక గంగమ్మ జాతర కాదు గంగమ్మ ఎవరి వేరు ఉంటుంది తిరుపతి కాదు ఆ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరకడం అలవాటు ఏ ఊరికి ఆ ఊరు నర ఇదిస్తారు బలిస్తారు పశువులు బలిస్తూ ఉంటారు అది ఇప్పుడు మహాడే పరిస్థితి ఊర్లో గ్రామ దేవతలు కూడా ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు ఒక ఊర్లో గ్రామ దేవత ఉంటే శక్తిని బట్టి ఒక పొట్టేళ్ళని బలిచ్చేవాళ్ళు అప్పుడు అది పెద్ద ఫంక్షన్ చేసేవాళ్ళు ఊర్లలో మేము చిన్నప్పుడంతా చూసాము ఇంటికి ఒక మని ప్రతి ఒక్కరు పెంచేవాడు దాన్ని ఒక హోటల్ పెంచేవాళ్ళు కొనేవాళ్ళు కొని దాన్ని బలిచ్చి అక్కడి నుంచి దాన్ని ఇది అట్లా ఏరియస్ అంటే అంత ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఏం చెప్తా